దేశీ కోళ్ల పెంపకం ఆ గిరిజన మహిళకు కాసుల వర్షం కురిపిస్తుంది. ఉపాధి లేని గిరిజన మహిళలకు ఆ కోళ్ల పెంపకమే బ్రతుకుబాటను చూపిస్తోంది. మార్కెట్లో దేశీ కోళ్లకు మంచి డిమాండ్ ఉండడంతో కోళ్ల పెంపకంలో లాభాలను గడిస్తున్నారు ఆదిలాబాద్ జిల్లాకు చెందిన గిరిజన మహిళలు. సమిష్టి కృషితో కోళ్ల పెంపకంలో ఆదర్శంగా నిలుస్తున్న గిరిజన మహిళలపై నేలతల్లి ప్రత్యేక కథనం.
ఆదిలాబాద్ జిల్లా నార్నూరు మండలం మాన్కపూర్ ఆదివాసీల గ్రామం. గ్రామంలో నివసించే గిరిజన మహిళలు ఇక్రిసాట్ తోడ్పాటుతో దేశీకోళ్ల పెంపకం చేపట్టారు. 60 మంది మహిళలు 3 ఏళ్ల క్రిందట దేశీకోళ్ల పెంపకం చేపట్టారు. కోళ్ల పెంపకానికి అయ్యే పెట్టుబడిని సైతం వారే పొదుపు సంఘం ద్వారా సమకూర్చుకున్నారు. పెట్టుబడితోనే గిరిజన మహిళలు కోళ్లను పెంచుతున్నారు. మొదట్లో 60 మంది మహిళలు 5 కోళ్లతో పెంపకం చేపట్టారు. 3 సంవత్సరాల తర్వాత ఒక్కొక్కరు పెద్ద స్థాయిలో కోళ్లను పెంచుతున్నారు. ప్రధానంగా వనరాజ, గిరిజన, గ్రంప్రియ వంటి దేశవాళీ రకం కోళ్లను పెంచుతున్నారు. పెంపకానికి పెద్దగా పెట్టుబడి వ్యయం లేదంటున్నారు గిరిజన మహిళలు.
మా గ్రామంలో ప్రజామిత్ర ఎన్జిఓ సంఘం వాళ్ళు 2 సంవత్సరాల క్రితం 60 మందికి 10 కోళ్ళు చొప్పున ఇవ్వడం జరిగింది. గిరిరాజు జాతికి చెందిన కోళ్ళు. వీటిని పొదుపు సంఘాలు ఆర్థిక అభివృద్ధికి కోసం ఇవ్వడం జరిగింది. వీటి వలన మహిళా సంఘం వాళ్ళు చాలా ఉపాధి లభిస్తుంది. ఒక కోడి అమ్మితే 2000 వరకు డబ్బులు వస్తాయి. ఇప్పటి వరకు 2 సార్లు అమ్మినాము. ఇప్పటికీ చాలా లాభం ఉంది. ప్రతి నెల 25 తారీఖుకి మీటింగ్ కూర్చుంటాం. మీటింగ్లో మాట్లాడి కోళ్ళ గురించి నెలకు 25 తారీఖుకి 50-50 రూపాయలు జమ చేస్తాం.
అయితే గిరిజన మహిళలు పెంచుతున్న కోళ్లకు మంచి డిమాండ్ ఉంటుంది. నాటుకోళ్లు కావటంతో వీటి మాంసం తినడానికి ప్రజలు ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో అనేక ప్రాంతాల నుండి కోళ్లను కొనుగోలు చేయటానికి వస్తున్నారు. అదేవిధంగా హైదరాబాదు లాంటి దూర ప్రాంతాల నుండి వచ్చి ఈ కోళ్లను కొనుగోలు చేస్తుండటం విశేషం. దేశీ కోడి మాంసంకు డిమాండ్ ఉండటంతో గిరిజన మహిళలకు భారీగా లాభాలను ఆర్జిస్తున్నారు. పెంచిన ఒక్కో కోడి కనీసం 6 కిలోల బరువు ఉంటుంది. కిలోకు 600 నుండి 800 వరకు లభిస్తుంది. అంటే ఒక కోడి ఎంతగా తక్కువగా అంచనా వేసినా 4000 ఆదాయం ఇస్తుందని గిరిజన మహిళలు అంటున్నారు.
తిరుపతి
పొదుపు సహకార సంఘం మాన్కాపూరు. మాకు ఒక హైదరాబాద్ పోయినాం, ట్రైనింగ్కి వెళ్ళినాం. ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు 20 20 కోడిలు ఇచ్చినారు. ఇస్తే ఒక కోడి అమ్మితే 600, 400, 500 వస్తున్నాయి. ఒక్క కోడి 200 గుడ్లు పెడుతున్నాయి, అమ్ముతున్నాం. బాగా మాకు లాభం వచ్చింది. మేము టోటలు 60 మంది ఉన్నాం. నెల నెలకి జమ అవుతున్నాము, 50 50 పొదుపు కడుతున్నాం. ఇప్పుడు మా గ్రూపు బాగా నడుస్తున్నది, సూపర్. మా పొదుపు డబ్బులు అందరిది కలిపితే 2 లక్షల చిల్లర వస్తున్నాయి. ఈ కోళ్ల పెంపకం వలన 60 మంది మహిళలకు ఉపాధి లభిస్తుంది.
ఈ విధంగా దేశీ కోళ్ల పెంపకంతో ఒక్కొక్కరు నెలకు 20,000కు పైగా ఆదాయం పొందుతున్నారు. పైగా పెంచిన కోళ్లను కొనుగోలు చేయటానికి తరలి వస్తున్నారు. దాంతో కోళ్లు పెరిగితే చాలు ఇంటి ముందుకు వచ్చి కొనుగోలు చేస్తున్నారు. ఇక మార్కెట్ లేదనే బాధ లేదంటున్నారు మహిళలు. ఇప్పటికే పెంచిన దేశీ కోళ్లను 4-5 సార్లు అమ్మారు. కోళ్ల పెంపకం లేక ముందే కొందరు పనికోసం కూలికి వెళ్లేవారు. కానీ కోళ్ల పెంపకంతో తమకు ఉపాధి లభించడంతో పాటు ఆదాయాన్ని భారీగా ఇస్తుందని గిరిజన మహిళలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పైగా కోళ్ల పెంపకంతో తను కాళ్లపై తాము జీవించటం బ్రతుకు భరోసానిస్తుందని అంటున్నారు మహిళలు.
కోడి పెంపకం మేము 2 సార్లు నుంచి పెంపకం చేస్తుండు. ఇది సహకార ప్రజామిత్ర సహకార సంఘము. ఇది పొదుపు మహిళా సంఘంతో మేము షురు చేసినాము. దేనికి లాభము వస్తుంది. ఒక కోడి వంతకే 1000, 1200 వస్తుంది. బాగా లాభం వస్తుంది. మా సంప్రదాయం నుంచి మా కోడి పెంపకం బాగా ఇష్టం ఉన్నది. దానికోసం ఇది కోడి పెంపకము షురు అయింది. 60 మంది మహిళలకు మేము కోడి 10 10 2 సారు పంచి చేసినాము. అంతా మహిళలు సంఘం చేసి పొదుపు చేస్తున్నాను. 25 తారీఖు సంఘం మహిళా సంఘము మీటింగ్ కూస్తున్నాము. అది కోడి చర్చ చేస్తున్నాను. ఎట్లా కోడి పెంపుతాము, ఏం కోడి దానికి లాభం వస్తా, అది మాట చేస్తున్నాం. ఈ మహిళా సంఘం 60 మహిళ పొదుపు చేస్తున్నాను. 2 సంవత్సర అయింది.
అయితే దేశీ కోళ్ల పెంపకం కాసుల వర్షం కురిపిస్తుండటంతో భారీ స్థాయిలో కోళ్ల పెంపకం చేపట్టాలని గిరిజన మహిళలు భావిస్తున్నారు. అయితే గిరిజన మహిళల కోళ్ల పెంపకం కోసం సర్కార్ సహాయం అందించాలని గిరిజన మహిళలు కోరుతున్నారు.